హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక పాట పాడతా. మొదటగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నిన్నదాకా హార్ట్ బీటు ఏమిటంది, love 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 love. నిన్ను చూసి కొత్త పాట పాడుతుంది, love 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 love. ఈ పాట ఎందుకు పాడాను తెలుసా? మనకు పెళ్ళైన కొత్తలో ఎంత ఇష్టమో మన భర్త అంటే. కానీ క్రమేణా క్రమేణా మనం కొంచెం పిచ్చిగా పిల్లల్ని కంటాం కదా, కొంచెం పిచ్చిగా ముళ్ళు వేసుకొని అట్లుండాక వాళ్ళకేమనిపించిద్దో, కనీసం ఒక 5, 6, 10 ఏళ్ళైనా మంచిగా ఉంటారులే. కానీ ఉండట్టు నటిస్తారేమో తెలియదు. పురుషుల్ని అస్సలు నమ్మకూడదు. వాళ్ళంట ముసలోడినైనా సరే, ఏం తాత పెళ్లి చేసుకుంటావా అంటే నాకెవరు ఇస్తారయ్యా అంటారంట. అంటే వాడికి కూడా పెళ్లి చేసుకోవాలని కదా, నిజమా కదా? అదే ముసలిదాన్ని అడుగు, ఏ ఏం మాట్లాడుకో, ఆయనతోనే పోయింది నా సంతోషం సుఖం, ఏం మాటలు మాట్లాడుతున్నారే అంటది ఆడదైతే. మగోడైతే నాకెవరు ఇస్తారయ్యా, అసలు ఆ విట్టు చూడు ఎట్టుందా. ఒక ఆమె పూలు అమ్మటానికి వచ్చింది మాకు. అప్పుడు మేము ఊర్లో ఉన్నప్పుడు చిన్నపిల్లలం కదా, గబగబో కాలు మాలగట్ట అట చేసి నేను కట్టిన మాలని ఆమె నెత్తిలో పెట్టా. పెట్టంగానే కోపం వచ్చేసింది నాకు. నా నెత్తిలో పూలు పెడతావు అని తీసి పారేసింది. ఎందుకమ్మా ఎందుకు అట తీసేసావు అని నేను పక్కన వాళ్ళు అడిగితే, నాకు భర్త లేడమ్మా, మళ్ళీ నన్ను జనం ఏమనుకుంటారు, ఇప్పుడు పెట్టింది నేను చూడబట్టి సరిపోయింది, చూసుకోకుండా నేను అంతే పెట్టుకొని వెళ్ళాను అనుకో, మా మా ఇళ్లలోకి వెళ్ళాను అనుకో పెట్టుకొని, అదిగో ఇళ్ళ కాడ వేసేలేసిద్ది, బయట వేసేలేసిద్ది అని నన్ను నవ్వుల పాలు చేయిస్తానికమ్మా, నాకు అందుకే నేను కోప్పడ్డానమ్మా, ఏమనుకోబాకమ్మా ఏమనుకోబాకండమ్మా మీ అమ్మాయిని అని చెప్పని ప్రాధేయపడుతుంది. మళ్ళీ మా అమ్మని మా అత్తమ్మ అందరి ముందు నేను పెట్టానని, పిల్లలు నేను అంతలా గోంగోంతరా తలలో పూలు పెట్టినందుకు అని మా అమ్మ కదా, మా అమ్మ మా మేనత్త అడగంగానే ఇక అప్పుడు ఆ మాట అంది, ఎందుకమ్మా కొంచెం నేను ఎదవరాలనమ్మా, మరి నా తలలో పూలు పెడితే నేను మర్చిపోయాను అనుకో, ఇంటి దాకా పోయాను అనుకో, నన్ను ఏమనుకుంటారమ్మా జనము, అందుకే గదివేనమ్మా ఏమనుకోబాకండమ్మా అని చెప్పని. అట్టగా ఆడదైతేనేమో ఓర్చుకునిద్ది, సహించిద్ది. ఎవరు పురుషులైతేనేమో నాకెవరిస్తారమ్మా పిల్లని అంటారు. అదే భార్య అయితే, ఆడదైతే నాకెందుకే ఆయనతోనే పోయినాయి అన్నీ. నోరు మూసుకోండి, ఏం మాట్లాడుతున్నారు, అవ్వా పెళ్లి చేసుకుంటావని అంటే ఆ మాట అనేది, తాత పెళ్లి చేసుకుంటావంటే నాకెవరిస్తారు. మా ఇంటికాడ ఆయన ఉండేవాడు అప్పుడు, ఆయన కూడా అంతే, తాత పెళ్లి చేసుకో తాత అంటే ఏయ్ నాకెవరు తరువుకోండి అంటాడు. అంతేగాని నాకెందుకు పెళ్ళి అని అస్సలు అనడు. అదే ముసలం ఉందనుకో, ముసలం అడిగితే ఆ మాట అనేది అట్టుంటుంది సమాజం. ఫ్రెండ్స్, మనం ఎంతో ప్రేమిస్తాము, వాళ్ళు మట్టికి ప్రేమించినట్టు నటిస్తారు. జాగ్రత్త. ఎందుకంటే మనం ఒక్క మాట అన్నామనుకో, ఎదురు 10 మాటలు కానీ మాట్లాడారంటే వాళ్ళకి డెఫినెట్గా లవ్ ఎఫైర్ ఉండట్టే. గుర్తుపెట్టుకోవాలి మనం. మనం ఒక్క మాటయే ఎందుకట్ట మాట్లాడతావు వస్తానంలే ఉండు అని చెప్పినా కానీ మనకు తృప్తి ఉండుద్ది. మనం ఒకళ్ళు జారి ఒక మాట అన్నాం అనుకో, 10 మాటలు వడ్డిస్తారు. వాళ్ళని లవ్ ఎఫైర్ ఉండట్టే ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోవాలి మనం. ఇక అంతే, కాన్ఫిడెన్స్. ఎందుకంటే ఇంట్లో బాగా కలిసిమెలిసి ఉండరు. మనం పలకపోతే బాగుండు అనుకుంటారు వాళ్ళు, మనశ్శాంతి ఉండట్టు. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు అన్నీ పెట్టాలి, అన్నం వండాలా, కూరలు వండాలా, అన్నీ పెట్టాలి, వాళ్ళకి దోడాలి, నీళ్లు పెట్టాలా. కానీ పలికితే మట్టికి వాళ్ళకి చిర్రు బుర్రులు ఆడిద్ది. మరి ఎందుకో ఏమో వ్యసనాలు మగవాళ్ళకి. మరి ఆ బయటి ఎట్ట మలుపుకుంటాయో తెలీదు, ఎట్ట సంగతో తెలియదు ఫ్రెండ్స్. కొంతమంది జీవితాలు అయితే ఇలా నలిగిపోతున్నాయి నాకు తెలిసిన మట్టికి. అందుకే నేను వీడియో చేయగలిగాను. దయచేసి నన్ను తప్పుగా అనుకోబాకండి ఫ్రెండ్స్. అందుకే వీడియో చేశా, ఏమనుకోబాకండి, నన్ను తప్పుగా అనుకోబాకండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికి నమస్తే, బాయ్.